మార్చి మొదటి వారం వచ్చేసరికి వాతావరణం వేడెక్కిపోయింది. కొన్ని ప్రాంతాలలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో నలభై డిగ్రీలు వచ్చేసింది. ఇక ఏసీలు వాడవలసిన అవసరం ఏర్పడుతూ ఉంది. ఈ సమయంలో మనం వాడే దుస్తులు కాటన్ దుస్తులు వాడాలి. సిల్కు, టెరీను వాడకూడదు. పైన వేసుకునే దుస్తులు కాదు, లో దుస్తులు కూడా ఈ సిల్కు, టెరీను. తర్వాత ఆడపిల్లలు మగపిల్లలు ఏమి ఇష్టపడుతుంటారు, వాళ్ళు జీన్లు వేసుకుంటారు. ఆ జీన్ ప్యాంట్లు వేసుకుంటే గాలి ఆడదు. ఈ జీన్ ప్యాంట్లు, సిల్కు, టెరీను ఇవన్నీ వేసుకుంటే ఏమవుతుంది, పాలిస్టర్ వేసుకుంటే ఈ వేసవి కాలంలో చెమట బాగా పడుతుంది. చెమట బాగా పట్టి ఈ గజ్జి, తామర ఇవన్నీ చర్మ వ్యాధులు వచ్చేస్తాయి. ఇక రోజు గోక్కోవటమే సరిపోతుంది. కనుక ఈ తామరను రింగ్వామ్ అంటారు. ఈ గజ్జి, తామర ఇవన్నీ చెమట వల్ల వస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఇక చెప్పనలవి కాదు. షుగర్ ఉంటే ఇక వద్దన్న ఆ గజ్జి, తామర రంగప్రవేశం చేస్తుంది. కనుక మనం వాడే దుస్తులు కూడా చాలా కీలకం. తర్వాత మనం బయటికి వెళ్ళాలంటే మన పనులు ఏ విధంగా మనం ప్రణాళిక రచించాలి? ఉదయాన్నే బయటికి వెళ్ళాల్సిన పనులు ఏదైనా ఉంటే పది గంటలకు పూర్తి చేసుకోవాలి. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల తర్వాత బయటికి వెళ్ళాలి. కనుక మనం ముందే మనం ఒక ప్రణాళికాబద్ధంగా పది గంటల నుంచి సాయంత్రము నాలుగు గంటల వరకు బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండటం మంచిది. ఆ ఎండ సమయంలో కిటికీలకి మూసేసి ఉంచడం, కర్టెన్లు ఉంటే కర్టెన్లు వేసుకోవటం, లేదు చాపలు ఉంటాయి, ఒట్టి వేరు చాపలు. ఈ ఒట్టివేరు చాపలు కట్టుకుని దానికి నీళ్లు పోస్తే చల్లదనమే కాదు, చక్కటి సుగంధ వాసన వస్తుంది. కార్యాలయాల్లో కూడా కిటికీలకి తలుపులకు అన్నిటికీ కూడా ఈ ఒట్టివేరు చాపలు కడితే లోపల ఏసీ ఉన్నా లేకపోయినా కూడా చాలా బాగా పనిచేస్తుంది. వేసవి కాలంలో ఎండకు వెళ్ళకపోవడమే కాదు, కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. దప్పికైనా అవ్వకపోయినా గంటకు ఒకసారి ఒక గ్లాసుడు మంచినీళ్ళు తాగాలి. రోజులో మూడు నుంచి ఐదు లీటర్లు తాగాలి. ఎండలో పనిచేసే వాళ్ళు ఉంటారు కొంతమంది, భవన నిర్మాణ కార్మికులు, రోడ్డు నిర్మాణ కార్మికులు, వ్యవసాయ కూలీలు, లేదు మన బైకుల మీద వెళ్ళి గ్రామాల్లో వెళ్ళి వ్యాపారం కోసం అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఈ ఎండలో పనిచేసే వాళ్ళు తప్పనిసరిగా ఐదు లీటర్ల నీళ్లు తప్పనిసరి. ఆ విధంగా నీళ్ళు ఎక్కువ తాగటం వల్ల వడదెబ్బ కొట్టకుండా మనం రక్షించబడతాం. ఎవ్వరూ కూడా కూల్ డ్రింక్స్, ఏ రకమైన కూల్ డ్రింక్స్ వాడకూడదు. కూల్ డ్రింక్స్ వల్ల చాలా అనర్థాలు ఉంటాయి. శీతల పానీయాలు వద్దు. అలాగే సోడాలు కూడా మంచిది కాదు. మరి ఈ ఎండ నుంచి, వడదెబ్బ నుంచి రక్షించబడటానికి కొన్ని ఆహార నియమాలు, మనం తినే పదార్థాలు, అవి మనకు రక్షణ కవచములా ఎండకు చల్లదనాన్ని మనకి ఇచ్చే గుణం ఉంటుంది. అవి ఏంటంటే పది రకాల పదార్థాలు ఉన్నాయి. ఈ పది రకాల పదార్థాలను ఇంట్లో పిల్లలు, పెద్దలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా మీకు ఎన్ని రకాలు దొరికితే అన్నీ కూడా వాడుతూ ఉంటే మీరు వడదెబ్బ పడ తగలకుండా చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. మొట్టమొదటిది కొబ్బరి నీళ్ళు.
కూల్ డ్రింక్స్కి స్వస్తి పలుకుదాం, కొబ్బరి నీళ్లు ప్రచారంలోకి తెద్దాం. షుగర్ ఉన్న వాళ్ళు కూడా కొబ్బరి నీళ్లు తాగొచ్చు. అయితే ఒక గమనిక, షుగర్ ఉన్న వాళ్ళు ఒక అర గ్లాసు దాటి తాగద్దు. రెండు పూటలు కాదు, ఒక పూట తాగండి. అర గ్లాసులు అంటే వంద ఎంఎల్కి మించి తాగద్దు. కనుక పరిమితంగా షుగర్ జబ్బు ఉన్న వాళ్ళు కూడా తాగండి. ఈ కొబ్బరి నీళ్ళలో పొటాషియము, సోడియము, ఈ అనేకమైన ఖనిజ లవణాలు ఉంటాయి. కనుక ఇది మనల్ని రక్షిస్తుంది, వడదెబ్బ తగలకుండా రక్షిస్తుంది. మరీ ముఖ్యంగా ఎండలో పనిచేసేవారు ఇవి తాగాలి. రెండవది పుచ్చకాయ. పుచ్చకాయని దాంట్లో నీరు చాలా అధికంగా ఉంటుంది. పుచ్చకాయ తినేటప్పుడు మనం చేసే తప్పులు రెండు ఉన్నాయి. ఒకటి, నల్లగా గింజలు ఉన్నాయని ఊసేస్తుంటారు. ఆ పుచ్చకాయ గింజలు గింజలు కూడా నవిలేయండి. కండ ఎర్ర కండ ఎర్రగా తీగ ఉంది కదా, దాంతోపాటు గింజలు కూడా నవిలేయండి. గింజల్లో అనేకమైన పోషక విలువలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఒక ఐదు పదేళ్ళు షుగర్ వ్యాధి ఉండి వాళ్ళకు షుగర్ వల్ల, నరాల బలహీనత వల్ల లైంగిక బలహీనత వస్తుంది. ఆ లైంగిక బలహీనత ఉన్న వారికి రాత్రిపూట గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు రెండు రెండు స్పూన్లు విడివిడిగా నానబెట్టి తినమంటాం. ఇంకా అక్కడ ఎండబెట్టుకున్న గింజలు మళ్ళీ నానబెట్టుకుని తినే బదులు ఈ పుచ్చకాయ ఎర్రకండతో పాటు నల్ల గింజలు కూడా తినేయండి. మీరు ఏదో మాట్లాడుతున్నా అంటే కాదు, నేను తింటాను. ఈ ఎర్రకండతో పాటు గింజలు నవిలేస్తాను, నేను ఉయ్యను. దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక ఎర్రకండ కింద తెల్లకండ ఉంటుంది, ఇది చాలామంది పారేస్తారు. ఎర్రకండ తిన్న తరువాత కింద ఉన్న తెల్లగా ఉండే కండను కూడా తినండి. దాంట్లో పోషక విలువలు ఉన్నాయి, పీచు పదార్థం ఉంది, మనకు మేలు చేస్తుంది. ఇది పుచ్చకాయ తినే విధానం. కొంతమంది పుచ్చకాయ జ్యూస్ తాగుతుంటారు. జ్యూసు ఉపయోగం లేదు. ఎవరు తాగాలి జ్యూసు? ఈ పళ్ళు లేని వృద్ధులు లేదా పళ్ళు రాని చిన్న సంటి పిల్లలు తాగాలి. కానీ నీకు పళ్ళు ఉన్నాయి, నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు, పుచ్చకాయ రసం మాత్రం తాగద్దు. పుచ్చకాయ కాయ ముక్కలు తినండి. ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా పుచ్చకాయలు పెట్టుకోండి. ఆరోగ్యాన్ని మనం సులువుగా పొందొచ్చు. ఇక మూడు, కీరా దోసకాయ. కీరా దోసకాయ టిఫిను, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, లేదా ఆకలేసినప్పుడల్లా కీరా దోసకాయ. మీరు కీరా దోసకాయలో నీటి శాతం చాలా ఎక్కువ ఉంటుంది. మీరు తినగలిగితే దానిపైన ఉండే తోలు కూడా తిన్నారంటే మలబద్ధకం శాశ్వతంగా నివారించబడుతుంది. ఇక నాలుగు, నిమ్మకాయ మజ్జిగ. ఈ నిమ్మకాయ మజ్జిగలో మజ్జిగలో ప్రోబయాటిక్స్ ఉంటాయి. అంటే మన జీర్ణకోశంలో ఆరోగ్యాన్ని పెంపొందించే మనకు ఉపయోగపడే గుడ్ బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా లాక్టోబాసిలస్ అని ఉంటాయి. ఈ మజ్జిగలో మీకు బీపీ లేకపోతే ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పుతో పాటు కొత్తిమీర, కరివేపాకు, నిమ్మకాయ తప్పనిసరిగా వాడాలి. నిమ్మకాయ వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కొంతమందికి ఒక అపోహ ఉంది, నిమ్మకాయ వాడితే పరిచయం పడుతుంది, సర్ది చేస్తుంది, ఏదో శ్వాసకోశ సమస్యలు వస్తాయని ఒక అపోహ మాత్రమే. మీరు వాడి చూడండి. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి వల్ల శ్వాసకోశ సమస్యలను నివారించే గుణము, రోగ నిరోధక శక్తిని పెంచే గుణం ఉంది. ఇక మజ్జిగలో మనకి షుగర్ వేస్తే దాన్ని లస్సీ అంటారు. ఈ రకరకాల డైరీలు ఈ ప్యాకెట్లు, బటర్ మిల్క్ ప్యాకెట్లు అమ్ముతారు. బటర్ మిల్క్ తాగండి, బటర్ మిల్క్లో ఉప్పు ఉంటుంది కనుక బీపీ ఉన్నవాళ్ళు బటర్ మిల్క్ వద్దు. అట్లాగే ఈ లస్సీ, షుగర్ ఉన్నవాళ్ళు లస్సీ తాగొద్దు. అందువల్ల షుగరు బీపీ లేని వాళ్ళు బటర్ మిల్క్ లస్సీ తాగటం వల్ల ఈ లస్సీ అన్ని కంపెనీలు తయారు చేస్తారు. అయితే ఈ బటర్ మిల్క్ నాణ్యమైన కంపెనీలు కొనుక్కోండి. కోన్ కిస్కా ఊరు పేరు లేని కంపెనీలు తయారు చేసే ఆ బటర్ మిల్క్ లస్సీలు తాగొద్దు. మనకి ప్రముఖ కంపెనీలు అమూల్ ఉంది, అలాగే విజయ ఉంది, హెరిటేజ్ ఉంది, ఇలాంటి మంచి కంపెనీలు ఉన్నాయి. ఆ పేరెన్నిక గల కంపెనీల యొక్క బటర్ మిల్క్ లస్సీలు తాగటం మంచిది. ఏవో ఎప్పుడో కొత్త కొత్తగా అనేకమైన కంపెనీలు ఉన్నాయి. వాటి యొక్క చరిత్ర మనకు తెలవదు కనుక పేరు ఎన్నిక కలిగిన కంపెనీల మజ్జిగ లస్సీ వాడండి. ఐదు, రాగి జావా. రాగి జావా ఉదయం ఒక కప్పు, మళ్ళీ సాయంత్రం ఒక కప్పు. రాగి జావలో మీకు బీపీ లేకపోతే ఉప్పు వేసుకోండి, బీపీ ఉంటే మాత్రం ఉప్పు వేసుకోవద్దు. రాగి జావలో ఒక నిమ్మకాయ పిండుకుని అది రాగి జావ తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, మనకు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ రాగి పిండి మనం సూపర్ మార్కెట్కి వెళ్తే మీరు ప్రత్యేకంగా అడగండి, మొలకెత్తిన రాగుల నుంచి తయారు చేసిన పిండి కావాలని అడగండి. అంటే స్ప్రౌట్స్ అంటారు, రాగి స్ప్రౌట్స్. రాగి స్ప్రౌట్స్ నుంచి వచ్చిన పిండిని వాడండి. ఈ రాగిని కొన్ని ప్రాంతాల్లో చోడి అంటారు, చోళ్ళు అంటారు. రాగులు చోళ్ళు ఒకటే. ఇక ఆరు, పానకం. పానకం అనేది కేవలం శ్రీరామనవమికే పరిమితం చేసుకోవాల్సిన అవసరం లేదు, రోజువారీ మనం వాడుకోవచ్చు. పానకంలో బెల్లం, మామూలు బెల్లం కాదు, దాంట్లో నల్ల బెల్లం, చక్కెర నుంచి తయారు చేసిన బెల్లం, తెల్ల బెల్లం కాకుండా నల్ల బెల్లం. తెల్ల బెల్లం అంటే కెమికల్ బెల్లం, నల్ల బెల్లం అంటే ఆర్గానిక్ బెల్లం. ఇంకా మంచిది ఈ తాటి బెల్లం మంచిది. అది కూడా కోయంబత్తూరులో తయారు చేసి మనకు హైదరాబాద్లో, విజయవాడలో రోడ్ల మీద పెట్టి కోయంబత్తూరు తాటి బెల్లం అని అమ్ముతున్నారు. అది బ్రహ్మాండం, దాంట్లో విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో ఈ పానకంలో యాలకు పొడి, మిరియాల పొడి అవి కూడా వేసుకోవాలి. కనుక పానకం అనేది కేవలం శ్రీరామనవమి కాకుండా రోజు కూడా తాగటం మంచిది. ఇక ఏడు, ఇది మనకు పూర్వీకులు మన పెద్దలు నేర్పించింది సబ్జా గింజలు. వేసవకాలం రాగానే సబ్జా గింజలు ఒక స్పూన్ వేసి నీళ్ళల్లో వేసి ఇస్తారు. ఒక్క పదిహేను నిమిషాల్లో సబ్జా గింజలు పొంగిపోతాయి, అవి లావుగా అయిపోతాయి, ఎంతో రుచికరంగా ఉంటుంది, శరీరాన్ని చల్లబరుస్తుంది. ఇక ఎనిమిది, వేసవిలో లభించే తాటి ముంజలు. తాటి ముంజలను వదిలిపెట్టద్దు. ఇవి తినేటప్పుడు కొన్ని సూచనలు మీకు చెప్తాను. తాటి ముంజ లోపల ముంజి తెల్లగా ఉంటుంది, దాని మీద గోధుమ రంగు పొర ఉంటుంది. కొంతమంది పొర ఒలిచేస్తారు, లేదా కొరికి ఊసేస్తారు. ఈ తెల్లగా ఉండే తాటి ముంజ పైన ఉండే పొర తప్పనిసరిగా తినాలి.
ఒట్టి ముంజి తింటే మీకు కడుపులు నొప్పి వస్తుంది. కనుక పైన ఉండే పొరలో పీచు పదార్థం ఉన్నది, దాంట్లో కొన్ని పోషక విలువలు కలిగిన విటమిన్లు, ఖనిజ లవణాలు ఉన్నాయి. ఇంకో సూచన ఏంటంటే, మనం తాటి ముంజి తినేటప్పుడు లోపల కొంచెం నీళ్లు ఉండాలి. మనం తినేటప్పుడు కొరికేటప్పుడు చొక్కాల మీద, ప్యాంట్ల మీద పడతాయి. కనుక జాగ్రత్త వహించింది. ఆ తాటి ముంజి లోపల ఉండే నీళ్లు మనం బట్టల మీద పడితే ఇవి పోవు, కర్రులు అంటారు, ఆ మచ్చలు పోవు. కనుక కొద్దిగా కొంచెం నీరు ఉండాలి. నీరు లేకుండా కొబ్బరిలా ఉంటాయి కొన్ని ముంజులు, కరకరకరలాడుతుంటాయి. అది తింటుంటే కొబ్బరిలా ఉంటుంది. అలా ఇది తిన్నారంటే మీకు కడుపు నొప్పి వస్తుంది. తర్వాత ఈ ముంజలు తినేసిన తర్వాత చాలామంది మన పెద్దలు చెప్తారు ఇంట్లో వాళ్ళు, ఒక ఆవకాయ ముక్క, ఆవకాయ ముక్కను కడుక్కుని, ఇప్పుడు వేసవికాలంలో కొత్త ఆవకాయ పడతారు కదా, ఆ ఆవకాయ ముక్క తినటం ద్వారా ఆవపిండి వల్ల తాటి ముంజలు బాగా